తాడిపత్రి టీడీపీ నేత jc prabhakar reddy Anantapuram police స్టేషన్ను ఆశ్రయించారు. సుమారు 150 మంది తమ అనుచరులతో కలిసి నిరసన తెలిపేందుకు పీఎస్ వద్దకు చేరుకున్నారు. తమపై నమోదు చేసిన అక్రమ కేసులకు ఆధారాలు చూపాలంటూ పీఎస్ ఎదుట జేసీ ఆందోళనకు దిగారు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు తాడిపత్రిలో జరిగిన రాళ్లదాడిలో పోలీసులు వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారని ఆరోపించారు జేసీ.
చెప్పినాడు, ఎట్లా అంటే అట్లా బిహేవ్ చేయొద్దండి. ఎస్, మా నాయకుడిని మేము ఫాలో అవుతాం, లీగల్గానే పోతాం. ఇవన్నీ లీగల్గా పోవాలనే పొద్దు వచ్చా. 48 రోజులకే తట్టుకోలేకున్నారే, ఇంకెట్రా ఎన్ని రోజులు ఉంది? 4 సంవత్సరాల 11 నెలలు చిల్లర ఉంది. మీతో అవుతుంది. అసలు మీతో ఎవరన్నా ఎమ్మడి ఉంటాడా? మీరు టేమ్ చేసుకొని పోలీసులు నుండి ఈ పొద్దు భ్రష్టు పట్టించినారు ఐఏఎస్ను ఐపీఎస్ను. ఎక్కడంటే సింహము ఏంది నీ చించినారు. నన్ను అడిగితే నిన్ను ఎతకవే లోపలేయాలా?